ఇంట్లో పండుగ సందర్భంగా అక్కడ ఉన్న చిన్ని అయితే ద్వారబంధాలకి పూలను అలాగే తోరణాలను కడుతూ ఉంటుంది. అలా పూల తోరణాలను కడుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న మ్యాడీని చూసి మైమర్చిపోతుంది. అలా మైమర్చిపోయి అలా మ్యాడీని చూస్తూ ఉండగా ఇంతలో తన కాలు స్లిప్ అవుతుంది. స్లిప్ అవ్వగానే వెంటనే అక్కడికి మ్యాడీ వచ్చి చిన్ని పడిపోకుండా గట్టిగా పట్టుకుంటాడు. ఇక అది చూసి చిన్ని ఒక్కసారిగా అలా స్టన్ అయిపోతుంది. ఇక మ్యాడీ అయితే చిన్ని నడుము మీద చెయ్యి వేసి చేతిలో చేతులు పట్టుకొని వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఎదురుగా ఉంటారు. ఇక అక్కడ ఉన్న మ్యాడీ అయితే చిన్ని పడిపోకుండా గట్టిగా పట్టుకుంటాడు. అది చూసి లోహిత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వాళ్ళిద్దరిని ఆ పొజిషన్లో చూసి లోహిత చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మ్యాడీ అలాగే చిన్ని వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ నవ్వుతూ సరదాగా చూస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న లోహిత అయితే ఒక్కసారి ఇలా పిలుస్తూ ఉంటుంది. ఏ మధు, ఇంకా ఎంతసేపు అని అలా మ్యాడీ పట్టుకుంటాడు? మ్యాడీకి చైన్ నొప్పి ఎడుతుంది కదా, నువ్వు దిగుతావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అది వినగానే అక్కడ ఉన్న మ్యాడీ అయితే చిన్నిని వదిలేస్తాడు. ఇక మధు కిందకు దిగిపోయి సిగ్గుపడుతూ ఉంటుంది. అలా మ్యాడీ అలాగే చిన్ని వాళ్ళిద్దరూ కూడా సిగ్గుపడుతూ వాళ్ళ ముందు తల ఎత్తుకోలేక వాళ్ళిద్దరూ కూడా అక్కడే తోరణాలు అయితే కడుతూ ఉంటారు. అలా చిన్ని అలాగే మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా తోరణాలు కడుతూ ఉంటే అది చూసి లోహిత అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయినా దీనికి ఎప్పుడూ కూడా వీడే తగులుతున్నాడేంటి, అసలు వీళ్ళిద్దరిని ఎలాగైనా విడదీయాలి అని చెప్పి అక్కడ ఉన్న లోహిత నిర్ణయం తీసుకుంటుంది. ఇక అక్కడ ఉన్న చిన్ని అలాగే మ్యాడీ వీళ్ళిద్దరూ కూడా సరదాగా తోరణాలు కడుతూ ఉంటారు. అలా వాళ్ళైతే పండుగ కోసం అలా తోరణాలు కడుతూ ఒకరి మీద ఒకరిని అయితే ప్రేమను పెంచుకుంటూ ఉంటారు.